Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 28వ వచనం. ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపింపలేదా? ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుషుని హత్య మా మీదకి తేవలనని ఉద్దేశించుచున్నారని చెప్పెను. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఆది అపోస్తులు యేసు నామమును గూర్చి వారు ప్రకటిస్తూ ఉండగా అనేక మంది ప్రభువును విశ్వసించి ప్రతి దినము సంఘములో చేర్చబడుతూ అపోస్తుల ద్వారా సూచక క్రియలు జరుగుతూ ఉన్న కాలంలో అక్కడున్నటువంటి సద్దుకయులు, సన్హెడ్రిన్ సభవారు వారందరూ కూడా వారు మత్సరముతో ఆది అపోస్తులను వారు ఆటంకపరచడం మొదలుపెట్టారు. అపోస్తుల జీవితాలలో శ్రమలు అధికమైపోయినాయి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలే వచ్చినా, ఎన్ని బాధలే వచ్చినా వారెంతో ధైర్య సాహసాలతో దేవుని సువార్తను ప్రకటించారు. శ్రమలను చూసి వారు కృంగిపోలేదు, శ్రమలను చూసి వారు భయపడిపోలేదు, వారు అధైర్యము చెందలేదు. కానీ వారు అంటున్నారు, అందుకు పేతురును అపోస్తులను, మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను గదా, మీరు మ్రానున వ్రేలాడవేసి సంహరించిన యేసును మా పితరుల దేవుడు లేపెనని యేసు క్రీస్తు ప్రభుల వారిని గూర్చి వారు నమ్మకమైన సాక్షులుగా దేవుని నామాన్ని వారు ప్రకటించారు. వారు మేము ఎవరికి లోబడాలి, మేము దేవునికే కదా లోబడాలి అని ధైర్యంగా వారు వారికి సమాధానాన్ని చెప్పారు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే వారి భయం ఏంటంటే యెరూషలేము అంతటిలో కూడా ఈ బోధతో నింపివేశారు. సువార్త యెరూషలేములో ప్రారంభమై ప్రపంచమంతా విస్తరించింది. వారు చెప్పిన సువార్త ఏంటి? మీరు ఎదురు చూస్తున్న మెస్సయ్య ఈ యేసే. మీరు ఆయన్ను సిలువ వేశారు, ఆయన్ను చంపి సమాధి చేశారు, కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపారు. ఆయన సజీవుడైన దేవుడు, ఆయనే మెస్సయ్య అని వారు ధైర్యంగా ప్రకటించారు. వారి జీవితంలో పరిస్థితులు ఎంత ప్రతికూలంగా వచ్చినా కూడా వారు దేవునికి సాక్షులుగా ఉన్నారు. వారు శ్రమలన్నిటిని కూడా మహాభాగ్యంగా ఎంచుకున్నారు. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 41వ వచనాన్ని చదువుదాం. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయిరి. వారు దేవుని నామము కొరకు శ్రమలు అనుభవించటం, అవమానాలు అనుభవించటం, కష్టాలను అనుభవించటం వారు మహాభాగ్యంగా ఎంచుకున్నారు. ప్రభు కొరకు వారు శ్రమలను సంతోషంతో అనుభవించారు. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుదాం. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాము. అపోస్తులు వారు శ్రమలో సంతోషించటానికి, వారు శ్రమలను సహించటానికి గల కారణం ఏంటంటే, ప్రత్యక్షము కాబోయే ఆ మహిమ కొరకు వారు ఇప్పటి శ్రమలు ఎన్నదగినవి కావని వారు ఎంచి ఉన్నారు. ఈ శ్రమలు తాత్కాలికమైనవని, ఈ శ్రమల వెనకాల మనం పొందబోయే ఆ మహిమ, ఆ నిత్యత్వాన్ని గురించి వారు సంతోషంగా శ్రమలను అనుభవించారు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుదాం. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేయుచున్నది. ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. వారు దృశ్యమైన వాటి మీద వారు మనస్సు లేదు, దృశ్యమైన ఈ పరిస్థితులను బట్టి వారు కృంగిపోవట్లేదు. కానీ అదృశ్యమైన ఆ దేవుని మహిమను వారు చూచారు గనుక ఆ మహిమ కొరకు ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని వారు ఎంతో సంతోషముతో వారు దేవుని సువార్తను ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా వారు ప్రతి దినము కూడా దేవుని వాక్యాన్ని వారు ప్రకటించారు. అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించారు. ఆటంకాలు వచ్చినా, అవరోధాలు ఎదురైనా వారు బెదిరిపోలేదు, వారు ఆగిపోలేదు. కానీ శ్రమలను చూసి కృంగిపోలేదు. కానీ శ్రమలలో వారు ప్రభు కోసం నిలబడ్డారు. ప్రభు వారి ద్వారా అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగించారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, ప్రభు నమ్ముకున్న కారణము చేత, ప్రభువుని విశ్వసించిన కారణము చేత ఒకవేళ శ్రమలే గాని, కష్టాలే గాని, ప్రతికూలతలే గాని ఒకవేళ ఎదురవుతే మరి మనము ఆ శ్రమలలో నిలబడుతున్నామా, ఆ శ్రమలలో జారిపోతున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ప్రభువు కొరకు శ్రమలు అనుభవించటం అది మనకి గొప్ప భాగ్యమని వారు ఎన్ని ఆటంకాలు వచ్చినా వారు ప్రకటిస్తున్నదేంటి?
వార్త, శుభవర్తమానం. మానవాళి కొరకు యేసు సిలువలో ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని చిందించారు. ఆయన రక్తమే మానవుణ్ణి పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, నీతిమంతుడిగా చేస్తదని వారు ప్రకటించారు. ఆ శుభవర్తమానం విని అనేక మంది ప్రభువుని సొంత రక్షకునిగా వారు అంగీకరించారు. పరిశుద్ధ గ్రంథములోని మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనాలు చదువుదాం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ప్రభువు కొరకు మనము శ్రమలను సహించినప్పుడు, నిందలను సహించినప్పుడు మనము ధన్యులమవుతామని, మనం అలాంటి సమయంలో కృంగిపోకుండా సంతోషించేవారుగా, ఆనందించేవారుగా మనం ఉండాలని, అప్పుడు మన ఫలము పరలోకములో అధికమవుతుందని ప్రభు తెలియచేస్తున్నా. సహోదరి సహోదరుడా, మరి ఉదయకాలం మనం ఎవరికి లోబడుతున్నాం? దేవుని మాటకు లోబడుతున్నామా? ప్రభువుకు సాక్షులుగా జీవిస్తున్నామా? దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నామా? ప్రభు కొరకు నిలబడగలుగుతున్నామా? లేక మనకెందుకులే అని వెనుకకు వెళ్ళిపోతూ ఉన్నామా? ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరూ కూడా ఆయన నామమును బట్టి కలుగుతున్న ప్రతి శ్రమలో మనము అధైర్యము చెందకుండా మనం నిలబడితే, శ్రమలు ఎలాగైతే మన జీవితంలో విస్తరిస్తున్నాయో ఆదరణ కూడా దేవుడు అలాగే మనకు అనుగ్రహింపచేస్తారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం. క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. మనందరము కూడా ప్రభు నామము కొరకు శ్రమలైనా, కష్టాలైనా, బాధలైనా, హింసైనా, ఉపద్రవాలైనా, ఎన్ని పరిస్థితులు వచ్చినా అపోస్తులు ఎలాగ నిలబడ్డారో ధైర్యముగా, అట్టి ధైర్యమును ప్రభు మనకి ఉదయకాలం అనుగ్రహించాలని, ఆయన నామమును మనము ప్రకటించటము కొరకు ఒక మంచి తీర్మానం చేసుకుందాం. అలాంటి ఉన్నతమైన కృప ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరికీ ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా ప్రతి ఉదయము మీరు మాతో మాట్లాడుతున్నందుకే మీకు కృతజ్ఞతలను చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. శ్రమలలో, కష్టాలలో, బాధలలో, ఇబ్బందులలో, బలహీనతలలో, అనారోగ్యములో, ఆర్థికములో ఎలాంటి పరిస్థితులు వచ్చినా మీ నామమును బట్టి ధైర్యము తెచ్చుకుని వారు నిలబడగలిగిన కృపనిచ్చి మీరే వారి జీవితంలో గొప్ప విడుదలను కలగచేయమని ప్రార్థన చేస్తున్నా. మేమందరము మీ రాకడకు సిద్ధపడినట్లు అటి దైవకమైన జ్ఞానమును మాకందరికీ మీరు ప్రసాదించి రక్షణ, స్వస్థత, విడుదల, పరిశుద్ధాత్మ నింపుదల మీ ఆశీర్వాదమును మాకందరికీ దయచేయమని జ్వరాలతో ఉన్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారందరినీ మీరు ముట్టి స్వస్థపరిచి వారి జీవితాల్లో గొప్ప విడుదలను, స్వస్థతను కలగచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.